హాయ్ ఫ్రెండ్స్, మన ఏలూరులో 33 × 40 కొలతలలో 146 గజాలు గల ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అమ్మకానికి ఉంది. ఈ బిల్డింగ్ అవుట్ సైడ్ ఎలివేషన్ ఈ విధంగా వచ్చింది. ఈ బిల్డింగ్ ఫ్రంట్ వ్యూ ఫోటో. ఈ బిల్డింగ్ ఎంట్రన్స్ కూడా చక్కనైన గేట్ పెట్టారు. అవుట్ సైడ్ ఎలివేషన్, కాంపౌండ్ వాళ్ళకు ఉన్న ఎలివేషను, గార్డెన్ మొత్తం కూడా ఈ మెట్లకి కూడా ర్యాంప్ టైప్లో ఉన్నది కూడా గ్రానైట్ వేశారు. కార్ పార్కింగ్ కూడా చాలామంది బిల్డింగ్స్కి టైల్స్ వేస్తారు, కానీ ఈ బిల్డింగ్ వచ్చేసేటప్పటికి గ్రానైట్ వేశారు. ఎంట్రన్స్ గోడకి ఎల్ షేప్ మొత్తం కూడా టైల్స్ అంటించారు. POP ceiling, open space front, మెట్లు, ఫ్రంట్ స్పేస్ చాలా పెద్దగా వచ్చింది. ఎంట్రన్స్ సింహద్వారం ఇది. 4-5 సైజు గల కమ్మిలయ్యి. విండో, కిచెన్ విండో, సింహద్వారంకి డోర్ ఇక్కడ ఈ విధంగా వచ్చింది. చాలా లగ్జరీగా ఉంటుంది హౌస్ ఇది. ఎంట్రన్స్ హాల్ మొత్తం కూడా 2x4 tiles వేయడం జరిగింది హాల్కి. హాల్ డైనింగ్ అంతా కూడా కలిపే ఉంటుంది. ఇది హాల్ POP ceiling design ఇది. టీవీ యూనిట్ కూడా చక్కగా చేశారు. విండో, ఎంసీ గ్రిల్స్ పెట్టారు, యూపీవీసీ డోర్స్ పెట్టారు, యూపీవీసీ విండోస్ అయ్యి. ఇది మనకు కనపడేది వచ్చేసరికి కిచెన్ ఇది.
ఇదంతా కూడా ఎల్ షేప్ గ్రానైట్ వేశారు. మనకి కనబడేవన్నీ కూడా cupboard work finishing. Sun glass cupboards వాడడం జరిగింది ఈ బిల్డింగ్కి. ఈ బాస్కెట్స్, ఈ ఎస్ఎస్ బాస్కెట్స్ యూజ్ చేశారు. హ్యాండిల్స్ కూడా చాలా బాగున్నాయి దీనికి, డిఫరెంట్గా ఉన్నాయి. డైనింగ్ హాల్కి POP ceiling design. Dining hall కూడా పెద్దగా రావడం జరిగింది. అక్కడ మనకి వాష్ బేసిన్ ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా గ్రానైట్ గుమ్మం వేశారు. మొత్తం కూడా సన్ గ్లాస్ కబోర్డ్స్ యూజ్ చేశారు. POP ceiling. ఈ వీడియో చివరిదాకా చూడండి, స్కిప్ చేయకండి ఎక్కడ. మీలో ఎవరైనా సరే కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ఫుల్ అవుతుంది. ఈ వీడియోలో కొన్ని కొన్ని మీరు చూసి మీ ఇంట్లో మీరు కట్టుకున్న ఇంటికి కూడా ఒక అవగాహనకి ఎక్కడ ఏ మెటీరియల్ వాడితే బాగుంటుంది అన్నది కూడా మీకు తెలుస్తుంది ఈ వీడియో చూడడం వల్ల. ఇది అటాచ్డ్ బాత్రూమ్. అటాచ్డ్ బాత్రూమ్ కూడా గ్రానైట్ గుమ్మం యూజ్ చేశారు. ర్యాక్ కంబోర్డ్ యూజ్ చేశారు. వెంటిలేషన్ విండో ఈ బెడ్రూమ్కి. Wash basin, wall tiles, taps. చక్కగా పెయింటింగ్ కూడా అంతా లైట్ కలర్లు చూస్ చేశారు ఈ బిల్డింగ్కి. ఈ బెడ్రూమ్కి ఎంట్రన్స్ అన్నమాట. చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. ఈ బిల్డింగ్ సేల్కి ఉంది. చాలా క్వాలిటీగా నిర్మించడం జరిగింది.
సేఫ్టీ గ్రిల్స్ పెట్టారు విండోకి. యూపీవీసీ విండోస్ యూస్ చేశారు. బిల్డింగ్ చాలా స్పేషియస్గా ఉంది. కొత్తగా బిల్డింగ్ కొనుక్కుందాం అన్న వాళ్ళకి ఈ బిల్డింగ్ చాలా బాగుంటుంది. ఈ బిల్డింగ్ ఏలూరులో ఉంది. దీనికి కూడా ర్యాక్ కంబోర్డ్ వాడారు. Bathroom wall tiles, ventilation window అంతా కూడా వాస్తు ప్రకారంగా నిర్మించడం జరిగింది building. WPC doors, taps, flush. ఇది అంతా కూడా మళ్ళీ హాల్లోకి వచ్చాం. Car parking area. ఉత్తరం పక్క సందు 2 ఫీట్స్ వదిలేరు. టైల్స్ వేశారు, ఫ్లోరింగ్ టైల్స్. పడమర పక్క కూడా సందు వదిలేరు, 1.5 సందు వదిలేరు. బోరు, బిల్డింగ్ స్టెప్స్ ఇవి. స్టెప్స్ కూడా మొత్తం కూడా గ్రానైట్ యూస్ చేశారు. స్టీల్ రైలింగ్ యూస్ చేశారు. Jindal 304 steel railing. Building top view ఈ విధంగా ఉంది. పైకి వెళ్ళిన తర్వాత అడుగు 9 కాలమ్స్ యూస్ చేశారు, వాడడం జరిగింది ఈ బిల్డింగ్కి. ట్యాంకు, హెడ్ రూము, మెట్లు కూడా చాలా సింపుల్గా ఎక్కేవచ్చు. ఫ్రీగానే ఉంది. రోడ్డు. ఏలూరు ప్రజలకు విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్స్, సైట్స్ అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి. మన ఏలూరు ఛానల్ని సపోర్ట్ చేయండి. JP real estates and constructions చాలా నమ్మకమైన సంస్థ.